నా సాంబార్
ఈ ఫోటోలు తీయవా?
టెంపుల్లా
ఈ ఫోటోలు తీయవా?
తీస్తున్న ప్రశాంత్.
వడ్డీ వడ్డీ రాండి రాండి రారమ్మా మేడం, రాండి, వడ్డీ రారి రారి.
ఇట్లా ఒక ఫోటో ఇట్లా అడ్డం.
రండి, మీకు ఇవాళ అవకాశం మంచిది. అద్దా?
ఇదంతా మా కాలేజీలో కాదు.
మన ప్రభుత్వ కళాశాల వేములవాడలో చదువుతో పాటుగా ఆ పిల్లలకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నటువంటి మన వైశ్య బృందానికి మరియు ఈరోజు అన్నదాన కార్యక్రమంలో దానం చేసినటువంటి, మనం అన్ని దానాలు చేస్తాము, గోదానము, భూదానము, సువర్ణ దానం, అన్ని దానాలకెల్లా అన్నదానం అనేది చాలా గొప్పది. ఎందుకంటే ఏదైనా మనం దానం చేస్తే ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది, అడిగే వాళ్ళకు కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ మనం కడుపు నిండా అన్నం పెడితే వాళ్ళు తృప్తిగా తిని ఇక చాలు అని ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాదం అనేది మనకి ఎప్పటికి కూడా చాలా తృప్తినిస్తుంది. అలాంటి సదుద్దేశంతో మన కళాశాలకు వచ్చి మా పేద విద్యార్థులకు చదువు మేము నేర్పిస్తున్నాం, చదువుతో పాటు వాళ్ళ అర్ధాకలిని తీర్చి మంచి రిజల్ట్ రావాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి దానం చేస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమంలో ముందున్నటువంటి మన ఈరోజు ఈరోజు దాతలకి ప్రత్యేక కృతజ్ఞతలు, గజవాడ గణేష్ వైశాలి దంపతులకి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. ఇంకా ఇలా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాల్లో మీరు చేయాలి. ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కృతజ్ఞతలు.
రా గట్టిగా.
పేద విద్యార్థులను కాలేజీలో మంచి రిజల్ట్ కొరకు మధ్యాహ్న భోజనం కొరకు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వారి ఆధ్వర్యంలో ఎనిమిదో రోజు మధ్యాహ్న భోజన కార్యక్రమం గజవాడ గణేషు విశాలి దంపతులు వారు ఈరోజు అన్నదానం అన్నదానం చేస్తున్నారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
స్థానిక వేములవాడలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి inter first year second year విద్యార్థులకు యాన్యువల్ పరీక్షల సందర్భంగా ప్రిన్సిపల్ గారు విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకొని మెరిట్ సాధించాలనే ఒక సంకల్పంతో వారు వారు దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు కానీ వారు టిఫిన్ తెచ్చుకోలేని వారి విద్యార్థుల కొరకు మధ్యాహ్న భోజనాన్ని ప్రొవైడ్ చేయమని మన గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి స్థానిక ప్రిన్సిపల్ గారు తీసుకెళ్ళగా వారు ఉన్న ఫలంగా ప్రభుత్వం నుండి అంటే వీలు కాదు, కానీ నేను నా వల్ల ఏ సహాయ సహకారం అందిస్తా అని ప్రిన్సిపల్ గారికి చెప్పడం, వారు మమ్మల్ని పిలుచుకొని తమ్మికి ఇట్లా మధ్యాహ్న భోజనాన్ని మనందరం కలిసి సమకూర్చాలి అనగా, సరే అన్న మీరు ఈ యొక్క ఆశీస్సులతోటి మీ యొక్క సూచనతోటి మధ్యాహ్న భోజనాన్ని విద్యార్థులకు అందజేస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. అదే తదువు తడవుగా అన్న మొదటి రోజు ఆయన యొక్క ప్రోద్బలంతో ఆయన యొక్క సహకారంతో మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించడం జరిగింది. మొదటి రోజు దాతగా గౌరవనీయులు శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, అలాగే ఈ రోజు వరకు ఎనిమిది రోజులు నిత్యం కూడా మధ్యాహ్న భోజనం విద్యార్థులకు సమకూర్చడం జరిగింది. ఈనాటి మధ్యాహ్న భోజనానికి సహకరించినటువంటి దాతలు గజవాడ గణేష్ విశాలి దంపతులు వేములవాడ వాస్తవ్యులు. ఈ ఇరవై నాలుగు ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా ప్రతినిత్యం మధ్యాహ్నం భోజనం విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన ఈ యొక్క మధ్యాహ్న భోజనానికి సహకరించిన దాతలందరికీ కూడా మా నిర్వాహకుల పక్షాన మరియు ఆదిశీనన్న పక్షాన వారందరికీ ధన్యవాదాలు. ఈ చక్కటి కార్యక్రమాన్ని మాకు అప్పచెప్పినటువంటి ఆదిశీనన్న గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.